యేసయ్యా, నేను మీతో మాటలాడాలనుకుంటున్నాను. చాలా అలసిపోయాను ప్రభువా. ప్రతిరోజూ శక్తిగా ఉండాలని ప్రయత్నిస్తున్నాను, కాని లోపలునుంచి డల్లుగా అయిపోతున్నాను. ప్రపంచం ముందు నవ్వుతున్నాను, కాని నాలో బాధలు నీకు మాత్రమే చూస్తాం. చిన్న చిన్న విషయాలు కూడా బరువుగా మారుతున్నాయి. రేపు ఏం జరుగుతుందో తెలీదు. సరైనదే చేస్తున్నానో లేక పొరబడుతున్నానో కూడా స్పష్టంగా అనిపించటం లేదు. ఏదో ఓ గందరగోళంలో ఉన్నట్టుంది. నిద్రలేవాలన్నా నాకిష్టముండటం లేదు ప్రభువా. నా మనస్సు ఆగకుండా ఆలోచిస్తుంది. నా హృదయం బరువుగా ఉంది. ప్రార్థించాలనిపిస్తున్నా మాటలు రావటంలేదు. కళ్ళలో నీరు మాత్రమే ఉంది. కాని నీవు నా మనస్సులోనిది వింటున్నావన్న నమ్మకం నాలో ఉంది యేసయ్యా. నీవు నన్ను వదలకుండా నన్ను చూస్తున్నావన్న సాంత్వన ఉంది యేసయ్యా. ప్రపంచం మరిచినా నీవు మరచిపోవు. ఇదిగో నన్ను చూడు యేసయ్యా. అలసిపోయిన నా హృదయాన్ని చూడు తండ్రీ. గాయపడ్డా నీ దగ్గరికి వచ్చాను. నీవు నన్ను మౌనంగా చూడకుండా నీవే పట్టుకుని నడిపించు ప్రభువా. నాకీ రోజు నుంచి నీ బలం, కాపుదల, ధైర్యం కావాలి. నా కలతలకు బాధలకు నీవే ఔషధం కావాలి. నిన్ను నమ్ముతున్నాను యేసయ్యా. ఇప్పుడే కాదు, ఎప్పుడూ నన్ను విడిచిపెట్టవని నాకు తెలుసు. ధన్యవాదాలు ప్రభువా. ఆమేన్.